ఈమె తన హస్బెండ్ చెస్ట్పై ఒక Qr కోడ్ని చూసింది. తనకు క్యూరియస్గా అనిపించింది. దాన్ని తన ఫోన్తో స్కాన్ చేసింది. అది ఒక వీడియో లింక్. అందులో కంటెంట్ తన హస్బెండ్దే, కానీ పాస్వర్డ్ ఉంది. అందుకే తను మిగతా వీడియో చూడలేదు. తను తన హస్బెండ్ ఏం పని చేస్తున్నాడు అని అనుమానించింది. తన హస్బెండ్ ఒక ఫ్లైట్ అటెండెంట్. అసలు నిజం ఏంటో కనుక్కుందామని తను బాత్రూంలో దాక్కుని తన భర్త నెక్స్ట్ డే నడిపే విమానంలో జర్నీకి టికెట్ బుక్ చేసుకుంటుంది. బోర్డింగ్కి ముందు తనని గుర్తించకుండా ఉండటానికి మాస్క్ వేసుకుంది. తను టికెట్లో మ్యాటర్ కూడా మార్చేసింది. తన అదృష్టం బాగుండి తన భర్త తనని గుర్తుపట్టలేదు. అతను సీట్కి దారి చూపించాడు. తను గమనించింది, విమానంలో అందరూ అందమైన ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఒక విచిత్రమైన కాఫీ తాగుతున్నారు. ఆమె భర్త తనకు కూడా ఒక కప్పు కాఫీ కావాలా అని అడిగాడు. అది చాలా స్పెషల్ అని చెప్పాడు. తను అదేంటో చూడాలని ఓకే అనింది. తర్వాత తను లేచి వాష్రూమ్కి వెళ్ళాలనుకుంది. కానీ సడన్గా విమానం కుదుపులకు గురైంది. అప్పుడు తను వేరే అందమైన ఫ్లైట్ అటెండెంట్ చేతుల్లో పడిపోయింది. అప్పుడు అతను మీరు బాగున్నారా అని అడిగాడు. తర్వాత తన హస్బెండ్ వచ్చి తనకి కాఫీ ఇచ్చి తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి స్మైల్ ఇచ్చాడు. అప్పుడు తను కాఫీని కొంచెం తాగింది. తర్వాత తన హస్బెండ్ అందరూ క్రూ మెంబర్స్ని పిలిచి అందరూ రెడీగా ఉండండి అని చెప్పాడు. అప్పుడు ఇద్దరు ఉమెన్స్ తమ సీట్ బెల్ట్ విప్పి ఒక ఫ్లైట్ అటెండెంట్తో బాత్రూంలోకి వెళ్ళారు. ఫస్ట్లో ఆమె ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు. కానీ తర్వాత తన హస్బెండ్ కూడా వాళ్ళతో వెళ్తున్నప్పుడు చూసి టెన్షన్ పడింది. నైట్ Qr కోడ్ ఇంకా ఆ వీడియో గుర్తు చేసుకుంది. వెంటనే తనకు అంతా అర్థమైంది. ఇప్పుడు తన భర్త నిజ స్వరూపాన్ని బయట పెడదాం అనుకుంది. వెంటనే బాత్రూమ్కి వెళ్ళి ఆమె డోర్ తెరిచింది. అప్పుడు మిగతా వాళ్ళు నార్మల్గానే బాత్రూమ్ యూజ్ చేస్తున్నారు. తన హస్బెండ్ బాత్రూమ్ బయట నిలబడి ఉన్నాడు. అప్పుడు తను నేను ఎక్కువగా ఆలోచించి నా భర్తను అనుమానించాను అనుకుంటుంది. తను ఇబ్బందిగా తన సీట్కు వెళ్ళి విమానం ల్యాండ్ అయ్యే వరకు అక్కడే కూర్చుంది. విమానం దిగిన తర్వాత తను తన హస్బెండ్ ఒక ఉమెన్స్ లింగరీ స్టోర్లో ఉండడం చూసింది. తను అది తన కోసమే అని హ్యాపీ ఫీల్ అయింది. కానీ అది విమానంలో ఉన్న ఒక ప్యాసింజర్ కోసం. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి ట్రయల్ రూమ్కి వెళ్ళడం చూసింది. తను అక్కడ జరిగేది చూడాలని అక్కడికి వెళ్తుంటే షాప్ మేనేజర్ వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుందని తప్పుగా అనుకుని సెక్యూరిటీని పిలిచి తన